నాతో పేర్లు అర్థాలు కూడా ఉన్నాయి. నక్షత్ర దీప, నక్షత్రమే దీపం. నవనీత రాణి, దయగల. నవ్యలక్ష్మి, నూతన లక్ష్మి. నవ్యరాగిణి, గంధర్వకాంత. నళినీకాంత, పద్మము కాంతిగల. నవ్యతారూపిణి, వినయంతో కూడినది. నవమల్లిక, కొత్త తీగ. నవోదయ, ఉదయం. నక్షత్రమాల, నక్షత్రములు దండ. నక్షత్ర రూపి దీపిక, నక్షత్రములు వెలుగు. నవ్యరాగమయి, నూతన ప్రియుడు. నవజ్యోతి, నూతన ప్రకాశము. నవనీత లక్ష్మి, దయగల లక్ష్మి. నవపల్లవి, నూతన పల్లవించిన. నవచైతన్య, నూతన చైతన్యము. నవ్యసుధ, నూతన చైతన్యము. నవీన, కొత్త. నవీన కుమారి, నూతన లక్ష్మి. నవలిక, చిన్న నవల. నందిని, దుర్గా గంగా. నందాదేవి, గౌరీ. నందన, ఉద్యానవనము. నందకుమారి, నది తామర పూలు గుత్తు. నందాదేవి, ఉమాదేవి. నందనీదేవి. నందిత, పరులను సంతోషపరిచేది. నవ్య, నూతన నవ్య సంబంధమైనది. నిత్య దుర్గా. నవ్యకుమారి, నూతన నవ్య సంబంధమైనది. నమత, మంచి నడవడిక కలది. నమ్రత వేణి, వినయము. నిధి, ఐశ్వర్యము. నయన, కళ్ళు. నిరుపమ, సాటి లేనిది. గాయత్రి, నర్తన ప్రియ. నెమలి. నివేదిత, అర్పితమైనది.
నవత కొత్త. నిష రాత్రి. నవనీత చిలికిన వెన్న. నిశిత రాత్రి. నవమాల విరజాజి. నిష్ఠ గుర్తింపు కలిగినది. నవ్య కొత్త. నీలము బులుగు రంగు. నాగజ పార్వతీదేవి. నూతన కొత్త. నాగమల్లి ఒక పువ్వు. నైన కళ్ళు. నాగిని త్రాసుపాము. నందిని దుర్గా. నాగిని ప్రియ నాగుపాము. నారాయణి లక్ష్మి. నిఖిల హోమానికి ఉపయోగపడే ధూపం. నైపుణ్య నైపుణ్య యుగముగల. నిపుణ నిపుణితి నైపుణ్యం గలది. నైమిష ఒక అరణ్యం పేరు. నేత్రలక్ష్మి విశాలలక్ష్మి. నందప్రియ నంద ప్రియురాలు. నిర్వచన నిర్వహించునది. నిర్విఘ్న విఘ్నము లేనిది. నితాంతవ ఎప్పుడు. నిమిల ఎప్పుడు ఎప్పుడు. నిత్యనందిని లక్ష్మి. నిత్యపూజిత దేవి. నిత్యవల్లిక ఎల్లప్పుడూ వాడిపోని తీగ. నిత్యమాల ఎల్లప్పుడూ మాల కలిగిన దేవి. నందానందిత నలంద వాసిని. నలంద కుమారి నలంద వాసిని. నయన కన్నులు. నయన జ్యోతి ప్రకాశం కన్నులు కలిగిన కలది. నగజ పార్వతి.
పార్వతీదేవి. నవ్యలీల కొత్త పద్ధతి. నళిని కుమారి పద్మకుమారి. నవజ్యోతి కొత్త తేజస్సు. నవ్యనందిని ఉమాదేవి. నవదుర్గ దుర్గాదేవి. నర్తనశ్రీ నాట్యశ్రీ ఇంకా నర్తకి.